హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రొయ్యల కర్రీ ఏ విధంగా వండుకోవాలనేది మీకు చూపిపోతున్నాను. రొయ్యల కర్రీ ఉన్న వంకాయ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగో ఇప్పుడు ముందుగా కావాల్సినవి రొయ్యలు, ముళ్ళు వంకాయలు ఒక నాలుగు, టమాటాలు ఒక ఐదు, ఉల్లిపాయలు ఒక నాలుగు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, మూడు కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు మనకి కావాల్సిన మసాలా ఐటెము అల్లము, తెల్లుల్లి, ఎండుమిరపకాయలు, బిర్యానాకు, జీలకర్ర ఇవి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకున్నాము. ఇప్పుడు మనకు కావాల్సినంత నూనె వేసుకుంటామా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోండి, కరివేపాకు వేసుకోండి, దీంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇదిగో ఉల్లిపాయలు ఇప్పుడు మగ్గిపోయినవి. పేస్ట్ పెట్టుకున్న అల్లం తెల్ల పేస్ట్ ఇప్పుడు వేసుకుంటామా మసాలా.
ఫోన్ చేస్తే.
మంచి కొంచెం మగ్గినాక మొత్తము ఇప్పుడు టమాటా వేసుకుంటాము. ఇప్పుడు టమాటాలు కొంచెం మగ్గావి. ఇప్పుడు మనం వంకాయలు వేసుకుంటాం దాంట్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటాం దీంట్లో. అలాగే కొంచెం పసుపు వేసుకుంటామా. ఇప్పుడు కలుపుకోండి.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మూత తీసి ఇప్పుడు మూత తీసాము, కలుపుకోవాలి. ఇప్పుడు వంకాయలన్నీ మగ్గిపోయినవి. ఇప్పుడు రొయ్యల్ని వేసుకుంటాం దీంట్లో. ఇప్పుడు కారం వేసుకుంటాం దీంట్లో తగినంత విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకుంటామా పైన. ఇప్పుడు మూత తీసుకుంటామా, కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుంటామా. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకుని ఉంచుకుంటామా, కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు పై మూత తీసుకుంటాం. ఇదో ఇప్పుడు కర్రీ దగ్గరికి అయిపోయింది, వాటర్ వేసినాం కదా. ఇప్పుడు దీంట్లో పీస్ మసాలా వేసుకుంటాము, కలుపుకుందాం.
కూర అనేది దగ్గరికి అయిపోయింది. వంకాయ రొయ్యలు కాంబినేషన్లో కూర చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది వంకాయను రొయ్యలు. ఇదిగో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. నా వీడియోకి నా ఛానల్కి సపోర్ట్ చేసేటట్టు ఉంటారు. మరొక వీడియోతో కలుసుకుందామా. బాయ్.